Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ sri rama navami శుభాకాంక్షలు. ఆ శ్రీరాముడు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శుభ సందర్భంలో శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన సత్సంగ నిధి ఈ పుస్తకం నుండి మరొక అద్భుతమైన కథను వినిపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి అందరం కలిసి విందాం. శ్రీరామ సాక్షాత్కారం. రాముని యొక్క మహిమ, రామునికి తన భక్తుని మీద ఎంతటి కరుణ కటాక్షాలు ఉంటాయనే దాని గురించి యథార్థ సంఘటనను తెలుసుకుందాం. పమిడిగంటం రమణదాసు అనే వ్యక్తి 1896 సంవత్సరంలో ప్రకాశం జిల్లాలోని అద్దంకి తాలూకాలో అనమనూరు అనే గ్రామంలో జన్మించారు. అతడి చిన్న వయసులో ఇరుగు పొరుగు వారు, బంధువులు, మేము భద్రాచలం వెళ్ళి వచ్చాము, రాముని దర్శనం చాలా బాగా జరిగింది, స్వామివారు చాలా అందంగా ఉన్నారు వంటి విశేషాలు చెప్తూ ఉండేవారు. అతనికి యుక్త వయస్సు వచ్చిన తర్వాత సుమారు 1920 సంవత్సరం ఆ ప్రాంతంలో ఒకసారి భద్రాచలం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వస్తే బాగుండునని సంకల్పం మనసులో కలిగింది. ఇక తన వద్ద ఉన్న కొంత డబ్బు, ఆహార పదార్థాలు తీసుకుని బయలుదేరాడు. అంటే ఆ రోజులలో బస్సులు కానీ రైళ్లు వంటి సౌకర్యాలు ఉండేవి కావు. అందువలన కాలినడకన వెళ్ళేవారు. అలా కాలినడకన కొద్ది రోజులు ప్రయాణించి భద్రాచలం చేరుకున్నాడు. స్వామివారి దర్శనానికి వెళ్ళాలని గోదావరి నదికి వెళ్ళి స్నానం చేశాడు. చాలా రోజుల నుండి కాలినడకన ప్రయాణం చేయడం వలన బాగా అలసట చెంది ఉండడం వల్ల స్నానం చేసిన వెంటనే బాగా ఆకలి వేసింది. తాను ఉన్న చోటనే రామచంద్ర ప్రభువుకి నమస్కారం చేసుకుని, స్వామి, ఆకలితో ప్రాణం పోయేలా ఉందని అనుకుని శ్రీరామ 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 అనుకుంటూ 3 దోసిళ్ల నీరు త్రాగాడు. కొంత సమయానికి అతనికి భుక్తాయాసంగా అనిపించింది. కొంత విశ్రాంతి తీసుకుని స్వామివారి దర్శనానికి వెళ్ళాడు.
రామచంద్ర ప్రభు సుందర రూపాన్ని చూసి పులకించిపోయి, తండ్రి, నీ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైంది అని చాలా సంతోషపడ్డాడు. ఆ రోజు రాత్రి అక్కడే నిద్రించి మరుసటి రోజు ఉదయాన్నే మరల స్వామివారి దర్శనం చేసుకుని ఇక తిరుగు ప్రయాణమయ్యాడు. ముందటి రోజున ఎక్కడైతే 3 దోసుళ్ల నీటిని త్రాగాడో అక్కడికి రాగానే అతని మనసులో, ఇక్కడి నుండి నీవు వెళ్ళవద్దు, నాలాగే ఎంతోమంది స్వామి దర్శనానికి వచ్చి ఆకలితో ఉంటారు, వారికి అన్నం పెడదామని అనిపించింది. ఇక తన తిరుగు ప్రయాణాన్ని మానుకుని అక్కడే చిన్న కుటీరాన్ని నిర్మించి కావలసిన వస్తు సామాగ్రిని ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు అన్నదానం చేయడం మొదలుపెట్టాడు. 10 రోజుల పాటు సజావుగా సాగిపోయింది. తన వద్ద ఉన్న డబ్బు అయిపోయింది. ఏమి చేయాలా అని ఆలోచించాడు. దగ్గరలో ఉన్న గ్రామాలకు వెళ్ళి భిక్షాటన చేసి వచ్చిన దానితో అన్నదానం చేస్తున్నాడు. ఒకరోజు అందరితో పాటుగా ఇద్దరు భిక్షకాళ్ళు వచ్చి అందరితో పాటుగా భోజనం చేశారు. వారు, ఆహా, ఇదేదో బాగుంది, మనం ఇక్కడే ఉండి ఇతనికి సహాయం చేస్తే మనకు భోజనానికి కొదవ ఉండదని భావించి రమణదాసు వద్దకు వెళ్ళి నీకు సహాయంగా వంట చేయడానికి మేము ఉంటాము అన్నారు. రమణదాసు కూడా సరే అన్నాడు. ప్రతిరోజు రమణదాసు భిక్ష చేసి తీసుకువస్తే వీరు వంట చేసి వచ్చిన వారికి భోజనాలు పెడుతూ ఉండేవారు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు ఆ కుటీరంలో దొంగలు పడి వంట చేసే పాత్రను దొంగిలించుకుని వెళ్ళారు. ఇక మరుసటి రోజు భిక్ష చేసి తెచ్చినా వండడానికి పాత్రలు లేవని భిక్షకు కూడా వెళ్లకుండా రమణదాసు రాముని నామస్మరణం చేసుకుంటూ ఉన్నాడు. అప్పటి వరకు సహాయంగా ఉన్న ఆ ఇద్దరు వ్యక్తులు, మేమేదైనా భిక్షాటన చేసి మా కడుపు నింపుకుంటామని వెళ్ళిపోయారు. ఇక మధ్యాహ్న సమయం అవుతుండగా ఇద్దరు యువకులు వచ్చి రెండు పెద్ద గుండిగలతో సామాగ్రిని తీసుకువచ్చి, త్వరగా అన్నీ సిద్ధం చేయండి, అన్నదానానికి సమయం అవుతుందని అన్నారు. రమణదాసు వచ్చిన వారికి అన్నం వడ్డించడానికి ఏర్పాట్లు చేసుకుంటుండగా ఆ యువకులు భోజనాన్ని తయారు చేశారు. యథావిధిగా భోజన సమయానికి వచ్చిన వారందరికీ ఆహారం వడ్డించాడు. తిన్న వాళ్ళంతా ఆహా, ఏమి ఇంత రుచిగా ఉందంటూ తిన్నారు. అందరూ తినడం పూర్తయ్యాక రమణదాసుకి కూడా వారు వడ్డించారు. భోజనం తినడం పూర్తయ్యి చేయి కడగడానికి వెళ్ళి, ఆహా, ఏమి ఈరోజు భోజనం ఇంత కమ్మగా ఉంది, ఈ కుర్రవాళ్ళు ఎలా తయారు చేశారో అడగాలనుకుంటూ లోపలికి వెళ్ళి చూడగా ఎవరూ లేరు. బయటకు వచ్చి ఏ దిక్కున చూసినా ఎవరూ కనిపించడం లేదు. ఇక రమణదాసు, ఆహా రామచంద్ర ప్రభు, ఏమి నీ మహిమ, శ్రీరామ నీ నామమెంతో రుచి. మరి స్వయంగా మీరు వచ్చి వంట చేసి పెట్టింది పరమామృతం కాక మరేమవుతుంది? నీ భక్తుడు ఒకరోజు అన్నదానం చెయ్యలేకపోతాడేమోనని స్వయంగా మీరే వచ్చి అవసరమైన వాటిని అందించారా అనుకుని పరమ ఉత్సాహంతో పొంగిపోయాడు. ఇక మరురోజు నుండి యథావిధిగా భిక్షకు వెళ్ళి వచ్చి అన్నదానం చేయడం సజావుగా సాగిపోతోంది. ఇంతకుముందు రమణదాసు సహాయం చేసి వెళ్ళిపోయిన వ్యక్తులు మరల తిరిగి వచ్చి, అయ్యా, మమ్మల్ని క్షమించండి, మేము ఇక ఎక్కడికి వెళ్ళక మీకు సహాయంగా ఉంటామని వేడుకొని అప్పటి నుండి యథావిధిగా వంటలో సహాయం చేయసాగారు. కొన్ని సంవత్సరాలకు ఈ విషయం అందరికీ తెలిసిపోయి భక్తుల రద్దీ ఎక్కువ అవడంతో చేసిన పదార్థాలు సరిపడక అందరికీ తృప్తిగా భోజనం పెట్టలేక పోతున్నానని బాధపడేవాడు. ఒకసారి రమణదాసు భిక్షకు వెళ్ళినప్పుడు ఆ రోజు భిక్ష కొంచెమే వచ్చింది. ఇది మరురోజు వండితే అందరికీ సరిపోదు, ప్రభు నీవే శరణంటూ రాత్రంతా నామస్మరణంలో ఉండిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఉన్న సరుకులు బియ్యంతో వంట చేయడం మొదలుపెట్టాడు. హఠాత్తుగా ఒక కారు వచ్చి ఆగింది. అందులో నుండి వకీలు దిగాడు. అతడు రమణదాసు వద్దకు వచ్చి, అయ్యా, మాది హన్మకొండ. మా అమ్మగారు నిన్న రాత్రి కలలో కనిపించి గోదావరి ప్రక్కన ఉన్న 4000 ఎకరాలు మీ అన్నదాన సత్రానికి ఇవ్వమన్నారు. కాబట్టి ఆ పత్రాలు రిజిస్ట్రేషన్ చేయించి తెచ్చాను. వాటికి సంబంధించిన సర్వహక్కులు ఈ సత్రానికే. ఈ రామకార్యంలో ఉడతాభక్తిగా మమ్మల్ని కూడా పాలు పంచుకోనివ్వమని ఆ పత్రాలను అందించారు. ఆ రోజుల్లో 4000 ఎకరాల భూమిని సాగు చేయడం అంత తేలికైనది కానందువలన ఆ పొలం మొత్తాన్ని విభజించి కొంతమంది రైతులకు కౌలుకి ఇచ్చారు. ఇక ఆ పొలం మీద వచ్చే కౌలు డబ్బుతో నిత్య అన్నదానం నిర్విరామంగా జరిగింది. ఆ అన్నదాన సత్రానికి అంబా అన్నసత్రమని పేరు పెట్టారు. కాలం ఎప్పుడూ సజావుగా సాగుతుందనుకుంటే మనం పొరబడినట్లే. సుమారు 1985వ సంవత్సరంలో రమణదాసు గారికి అవసాన దశ సమీపించింది. ఆ శ్రీరాముని చేరుకున్నారు. కాలక్రమేణా సరైన లెక్కలు లేక ఆ అన్నదాన సత్రం సరిగా జరపలేక మూతబడింది. విషయాన్ని తెలుసుకున్న శృంగేరి పీఠాధిపతులు ముందుకు వచ్చి యథావిధిగా నిత్య అన్నదానాన్ని కొనసాగించారు. ఆ తరువాత ప్రస్తుత కాలంలో శ్రీ చక్రా సిమెంట్ వారు ఆ అన్నదాన సత్రాన్ని నిర్వహిస్తున్నారు.
అద్భుతమైన కథను మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత అద్భుతమైన కథని ఈ sri rama navami రోజున అందరికీ వినిపించి ధన్యులమవుదాము. మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.